Welcome to our channel. ఈ నెల 26వ తేదీన కీలక గ్రహాల పరిణామం ఈ రాశుల వారికి అనుకోకుండా ధనయోగం రాబోతుంది. గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశిని సంచారం చేస్తూ జాతకస్తులకు మంచి ఫలితాలు అందజేస్తూ ఉంటాయి. వ్యక్తి జాతకంలో అంగారకుడు బలంగా ఉంటే విజయాలు ఎక్కువగా లభిస్తాయి. దీనివల్ల శ్రేయస్సు చేకూరటంతో పాటు మనిషికి సంపద పెరుగుతుంది. అన్నదమ్ముల అక్కచెల్లెల మధ్య మంచి స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతైన కుజుడు ఈ నెల 26వ తేదీన మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఈ ప్రభావం మొత్తం 12 రాశులపై ఉన్నప్పటికీ ప్రధానంగా ఈ యొక్క మూడు రాశులకు మాత్రం అద్భుతంగా కలిసి వస్తుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. అంగారకుడు సంచారం వీరికి బాగా కలిసి వస్తుంది. విదేశీ కంపెనీల్లో ఉద్యోగం చేయాలనుకున్న వారు ఎదురుచూస్తున్న కోరికలు నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసం పెరిగి పనుల్లో విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ధైర్యము, శక్తి కలుగుతాయి. అన్ని ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత బలపడి ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. డబ్బులకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు ఎంతో జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవటం వల్ల భవిష్యత్తులో మేలు జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారు నిరుద్యోగులకి ఈ సమయంలో ఉద్యోగం లభిస్తుంది. పై అధికారుల చేత మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్స్ పొందుతారు. ఇదే క్రమంలో వేతనం కూడా పెరుగుతుంది. అంగారకుడు సంచారం అనేది రాశికి ఒక రకంగా వరమని చెప్పొచ్చు. ఏ పని తలపెట్టినా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరగడానికి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి ఆర్థికంగా లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలించిన తర్వాత మరింత ఉత్సాహంతో పనులు చేస్తారు. లాభాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలించిన తర్వాత మరింత ఉత్సాహంగా పనులు చేస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం మీదే అవుతుంది. కన్యా రాశివారు సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అదృష్టం తోడవటం వల్ల అన్ని పనుల్లో విజయం చేకూరుతుంది. ఆర్థికంగా బలంగా మారుతారు. పిల్లల తరపు ఉన్న మీ బాధ్యతలు ఇప్పుడు నెరవేరుతాయి. రాజకీయాల్లోకి రావాలని ఆలోచిస్తున్న వారికి ఇది చాలా మంచి సమయము. అన్ని అనుకూలంగా ఉంటాయి. ఎప్పటి నుంచి విదేశాల్లో చదవాలనుకున్న కోరికలు నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.